ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం అక్టోబర్ 26వ తారీఖు ఆదివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యా రాశి వారికి ఎలా ఉన్నాయి, ఈరోజు మీకు అనేది ఒక పెద్ద కోరిక తీరుతుంది. అయితే ఎటువంటి కోరిక తీరుతుంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు కన్యా రాశి వారికి ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుష వశీకరణ చేయబడును, భార్యాభర్తల వశీకరణ చేయబడును, కుటుంబ వశీకరణ చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును, పరిహారం చేయబడును. దూరంలో ఉన్నవారికి ఫోన్ కాల్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, ఆర్థిక సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఎటువంటి సమస్యలున్నా కూడా గురూజీ గారిని సంప్రదించండి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. గురూజీ గారి వాట్సాప్ నెంబర్ 9515466718. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలన్నిటికీ పరిష్కారాన్ని కనుగొనండి.
ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి కన్యా రాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవారాధన వీరికి మేలు చేస్తుంది, పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ ప్లేస్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే కనుక, కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకు చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలను సాధిస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా 2025వ సంవత్సరం అక్టోబర్ 26వ తారీఖు ఆదివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యా రాశి వ్యక్తులకు గమనిస్తే గనక ఈరోజు మీకు ఒక పెద్ద కోరిక అనేది తీరుతుంది. ముఖ్యంగా గ్రహస్థితులు మరియు నక్షత్రాల పరిణామం కనుక గమనిస్తే ఈరోజు చంద్రుడు విశాఖ నక్షత్రంలో సంచరిస్తాడు. అలాగే ఆదివారం కాబట్టి ఆదిగ్రహం అధిపతిగా ఉంటుంది. ఇక బుధుడు ఈరోజు ఇక కుంభరాశి వారి యొక్క లాభస్థానం కంటే 11వ భవనంలో అనుకూలంగా దృష్టితో చూపిస్తున్నాడు. అదేవిధంగా ఈ సమయంలో బుధుడు అనేది చాలా మంచిగా ఉంటాడు. ఇక అధిపతి, ఈ రాశికి అధిపతి బుధుడు. బుధుడు స్వగృహంలో బలంగా ఉన్నాడు. ఇక కన్యారాశి వారికి అద్భుతమైన సంకేతం యొక్క స్థిరత్వం, బుధుడి మేధస్సు, చంద్రుడి భాగోద్వేగ బలం ఇవి కలిసినప్పుడు ఆ కోరిక నెరవేరడం తప్పదు. అలాగే ఈరోజు మీరు చాలా కాలంగా కోరుకున్నటువంటి ఒక పెద్ద కోరిక తీరుతుంది. అది వ్యక్తిగతమైన కోరిక కావచ్చు, ఒక సంబంధం పునరుద్ధరణ కానీ, ఒక ఉద్యోగ అవకాశం కానీ, లేదా మీరు ఆలోచిస్తున్న ప్రాజెక్ట్కి గ్రీన్ సిగ్నల్ రావడం కానీ కావచ్చు. అయితే ఈరోజు ఆ కోరిక నెరవేరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే బుధుడి యొక్క జీవితంలో స్థిరత్వాన్ని తీసుకొని వస్తాడు. బుధుడి ఆలోచనలతో స్పష్టతను ఇస్తాడు. చంద్రుడి భావోద్వేగాలకు సమతుల్యం చేస్తాడు. అయితే ఈరోజు అనేది మీ యొక్క బుధుడి మూడు గ్రహాలు కలిసిన ప్రభావం వల్ల మీరు ఈరోజు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. ఈరోజు మీకు కర్మ ఫలదినం లాంటి గతంలో మీరు చేసిన శ్రమ, ప్రార్థనలు, మీ విశ్వాసం ఇవన్నీ కలిసి ఒక ఫలితంగా మీకు చేరబోతున్నాయి. దేవుడు మీరు ఎదురు చూస్తున్న సమయాన్ని సరిగ్గా నిర్ణయించి ఇప్పుడు ఆ వరాన్ని ఇస్తున్నాడు. అయితే నమ్మకం ఉన్న చోట అద్భుతాలు జరుగుతాయి. మీరు నిన్నటిదాకా ఎదురు చూసింది నేడు జరగబోయేది అది అద్భుతం. అయితే ధనస్థితి చూస్తే చాలా అనుకూలంగా ఉంది. మీరు ఒక పెద్ద మొత్తంలో ఆర్థిక లాభాన్ని అయితే పొందుకోవచ్చు. అది ఒక పెండింగ్లో చెల్లింపు రావడం, పెట్టుబడులపై లాభం పొందడం లేదా ఎవరో చేసిన వాగ్దానం నెరవేర్చడం ద్వారా వస్తుంది. వ్యాపారవేత్తలకి ఇది కొత్త ఒప్పందాలు, రోజు ఉద్యోగస్తులకి బోనస్ లేదా వేతన వృద్ధి సంకేతాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులకు కూడా విద్యా వేతనాలు కానీ లేదా స్కాలర్షిప్ల రూపంలో లాభం పొందవచ్చు. శ్రీ మహాగణపతిని పసుపు అక్షంతలతో ప్రార్థన చేయడం ద్వారా అధికంగా పరంగా మరింత శుభప్రదంగా ఉంటుంది.
ఇక ప్రేమ మరియు సంబంధాల వివరాలు గమనిస్తే మీ మనసులో దాగి ఉన్న ఒక కోరిక ప్రేమతో సంబంధమై ఉంటే కనుక ఈరోజు అది సహకారం అవుతుంది. మీరు ఎదురు చూస్తున్న వ్యక్తి నుండి సానుకూల స్పందన రావచ్చు. వివాహితుల మధ్య ఉన్న చిన్న చిన్న విభేదాలు తొలగి మళ్ళీ స్నేహ భావం పెరుగుతుంది. అంటే ఈరోజు మీ యొక్క భాగస్వామిపై గర్వపడే సందర్భం కలుగుతుంది. మీరు చూపే చిన్న చింతన, ఒక మాట, ఒక స్మైల్ మరి ఉదయాన్ని తాకుతుంది. ఇక కుటుంబ జీవితాన్ని గమనిస్తే ఇంట్లో ఈరోజు సంతోష వాతావరణం నెలకొంటుంది. ఎవరైనా కుటుంబ సభ్యులు మీకు సర్ప్రైజ్ ఇవ్వచ్చు. తల్లిదండ్రులు ఆశీస్సులు ఈరోజు మీ కోరిక నెరవేర్చడంలో చాలా కీలక పాత్రలను పోషిస్తాయి. ఉదయాన్నే పెద్దవారికి పాదాభివందనం చేయండి. అది మీ దినానికి మరింత శుభప్రదంగా మారుతుంది. ఇక ఉద్యోగం మరియు వ్యాపార వివరాలు కనుక గమనిస్తే ఈరోజు కార్యాలయంలో మీరు చూపే ఆత్మవిశ్వాసం అందరినీ ఆకట్టుకుంటుంది. మీ ప్రతిభను గుర్తించి మీ అధికారులను ప్రశంసిస్తారు. కొత్త బాధ్యతలు కానీ లేదా ప్రమోషన్ అవకాశాలు రావచ్చు. వ్యాపారవేత్తలకు కొత్త ఒప్పందం లేదా భాగస్వాములు లభించవచ్చు. దాన్ని ప్రారంభించే ముందు ఆదివారం రోజు శ్రీ మహావిష్ణువుకు నైవేద్యం పెట్టడం శుభప్రదం. ఇక విద్యారంగంలో చూస్తే విద్యార్థులకు ఇది ఉత్తమమైన రోజని చెప్పుకోవాలి. మీరు చదివింది మీకు గుర్తొస్తుంది. పరీక్షల్లో మంచి ఫలితాలను సాధిస్తారు. మీ కోరిక చదువుతో సంబంధమైనట్టు ఉంటే కనుక ఉదాహరణకు ఒక స్కాలర్షిప్ కానీ, రిజల్ట్ కానీ, అడ్మిషన్ కానీ దీనికి సంబంధించిన కోరిక అంటే కనుక ఈరోజు సహకారం అవుతుంది. అయితే సాయంత్రం 6 గంటల నుండి 8 గంటల మధ్య దానం చేయడం లేదా పఠనం చేస్తే కానీ కాన్సెప్టులు మరింత పెరుగుతాయి. ఇక ఆరోగ్యం ఫలితాలు గమనిస్తే శారీరకంగా మీరు తెలివిగా ఉత్సాహంగా ఉంటారు. కానీ మానసికంగా ఉల్లాసం ఎక్కువగా ఉంటుంది. వల్ల కొంత నిద్రలో అస్థిరస్థ కావచ్చు. సాయంత్రం సమయానికి గాఢ శ్వాస నిద్ర వస్తుంది. సో చూసారు కదండి, ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు శివ దేవారాధన మేలు చేస్తుంది. విష్ణు సహస్ర పారాయణం చేయండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.